వాళ్ళు కూడా వింటలేదు వీళ్ళ మాట, హమాస్ తీవ్రవాదులు కూడా వింటలేదు వీళ్ళ మాట. అట్లాంటిది నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశం అమెరికా మాటలు వినడానికి పిచ్చోళ్ళ? సరే, లేకపోతే రాహుల్ గాంధీ లాంటి దద్దమ్మలు ఉన్నారా, లేదంటే మన్మోహన్ సింగ్ లాంటి మౌనమునులు ఉన్నారా? ఇక్కడ ఉన్నటువంటి వాడు మొండోళ్ళు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే భారత ప్రయోజనాలు ముఖ్యం. భారతదేశానికి భారత ప్రయోజనాలే ముఖ్యం, అమెరికాకి అమెరికా ప్రయోజనాలే ముఖ్యం. నీ ప్రయోజనం నెరవేరాలంటే నాతో స్నేహపూర్వకంగా ఉండు. నన్ను శత్రువులాగా చూస్తే నిన్ను శత్రువులాగానే చూస్తా, నీ శత్రువుకి నేను మిత్రుడు చేసుకుంటా. Simple logic. నువ్వు భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి పాకిస్తాన్ మిత్రుని చేసుకున్నావు, అమెరికాని ఇబ్బంది పెట్టడానికి నేను చైనాని మిత్రుని చేసుకున్నాను. సింపుల్ లాజిక్. అక్కడ ఎవడి లెక్కలు వాళ్ళకుంటాయి. అంతర్జాతీయ ఈ జియో పాలిటిక్స్లో ఆధిపత్యపు ధోరణి, అహంకార ధోరణికి బానిసత్వం దాసోహం చేసేటటువంటి దరిద్రులు ఇంకా కొన్ని దేశాల్లో ఉన్నారు, మన దేశంలో కూడా కొంతమంది ఉన్నారు. అలాంటోడు కాదు ఇక్కడ మోడీ అన్నది తెలుసుకోవాల్సింది.